హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు మన cooking ఛానల్లో వచ్చేసి మా స్టైల్లో kaliflowerfry ఎలా ఉంటుందో చూసేయండి. ముందుగా వాటర్ తీసుకుని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. గ్యాస్ మీద పెట్టి వాటర్ మరిగించిన తర్వాత అందులో పసుపు కూడా వేయాలి. పసుపు వేసి బాగా మరిగించి kaliflower ఉంటుంది కదండి, దాన్ని ఫ్లవర్ ఫ్లవర్గా విడదీసి అందులో వేయాలండి. ఎందుకంటే ఏమైనా పురుగులు కానీ డస్ట్ కానీ ఏమైనా ఉంటే అవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. హాట్ వాటర్కి కాసేపు మరిగించి కిందకి దింపేయాలి. కిందకి దింపేసి వడకట్టేసుకుని వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, కార్న్ ఫ్లోర్, బియ్యం పిండి, మైదా పిండి ఇవి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఏంటక్క కార్న్ ఫ్లోర్ వేసాక బియ్యం పిండి మైదా పిండి అని అంటున్నారు అనుకున్నారా? బియ్యం పిండి వచ్చేసి కరకరలాడడానికండి, మైదా పిండి వచ్చేసి నూనె అనేవి లాగవన్నమాట. మూడు మిక్స్ అయిన తర్వాత నూనె అనేవి లాగవండి, లేకపోతే kaliflower అనేది నూనె బాగా లాగుతుంది. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీటిని ముందే మనం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనం వడకట్టులో వేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ వడపోసిన దాన్ని kaliflowerని తీసుకొచ్చి ఇందులో వేయాలి. వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు, ఎందుకంటే దీనిలో వాటర్ సరిపోతాయి అన్నమాట. కావాలంటే మీరే చూడండి చివరికి ఏ స్ట్రక్చర్లో వస్తుందో. ఇది బాగా ముక్కకు పట్టేలా బాగా కలుపుకోవాలండి. అలాగని ఫ్లవర్ని గట్టి గట్టిగా గుజ్జు అవ్వకుండా చూసుకోవాలండి. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఈ కార్న్ కార్న్ ఫ్లోర్, మైదా, బియ్యం పిండి ఇవన్నీ కలిపిన kaliflowerని ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో చూసారా ఎంత నిగనిగలాడుతున్నాయో kaliflowerలు అనేవి. ఆయిల్ అనేది అంతలా మరిగి ఉండాలండి, లేకపోతే నూనె అనేవి పీల్చుకుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి కానీ చూసారు అంటే నూనె అనేది అసలు పీల్చదండి. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. చూసారా గోల్డ్ కలర్లోకి అనేవి వచ్చినాయి కదండి. ఇవి మాడకూడదనమాట. గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ప్లేట్లో వేసుకుని వీటిని అందులో వేసేయాలండి. చూసారా, చూస్తేనే నోరు ఊరుతుంది కదండి. నోరు ఊరితే వెళ్ళి తినేయక్క అంటారా? ఇప్పుడు తినేసానండి, కానీ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నాకు ఇంకా నోరు ఊరుతుందనమాట. ఇప్పుడైతే ఇంకా మిగిలి ఉంది, అది ఇంకొకసారి వేసుకుంటున్నాం అన్నమాట.
దగ్గరుండి ఇవి ఫ్రై చేసుకోవాలండి. మనం కానీ ఇలా పెట్టి వెళ్ళామంటే బుగ్గై కూర్చుంటాయి అన్నమాట. ఇప్పుడు చూసారా, గోల్డ్ కలర్లో భలే వచ్చినాయి కదండి. ఇలా పప్పుచారులోకి అయితే చాలా బాగుంటాయి. రసం, పప్పుచారు ఇటువంటి వాటిలోకి భలే ఉంటాయండి. మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఉంటాను.